హలో అండి, మీలో ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే నచ్చని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇంటికి ఒకరు ఉంటారు ఖచ్చితంగా ఉప్మా నచ్చని వాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అన్నయ్య ఉన్నాడు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మా మరిది ఉన్నాడు అనమాట. ఇంకా ఉప్మా చేసిన రోజు అసలు వాళ్ళు తినరు, అలానే పస్తులు ఉంటారు. వాళ్ళ కోసం ఇంకా వేరేది ఏదో ఒకటి చేసి పెట్టాలన్నమాట. అలా మీ ఇంట్లో ఉన్నారా కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి ఏ ఉప్మా అంటే ఎక్కువ ఇష్టం కామెంట్ చేయండి. Different different types of upmas ఉన్నాయి కదా మనకి, బొంబాయి రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, అలాగే సేమియా ఉప్మా, చాలా రకాలు ఉన్నాయి. నాకైతే బొంబాయి రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం. ఇందులో టమాటో రసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీ ఫేవరెట్ ఏంటి, మీ ఇంట్లో ఉప్మా హేటర్స్ ఎవరున్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. సో ఈ వీడియో కిందే బాయ్ బాయ్. హలో అండి, మీలో ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే నచ్చని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇంటికి ఒకరు ఉంటారు ఖచ్చితంగా ఉప్మా నచ్చని వాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అన్నయ్య ఉన్నాడు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మా మరిది ఉన్నాడు అనమాట. ఇంకా ఉప్మా చే